మంచి హెచ్ఎండిఏ లేఅవుట్లో నూట ముప్పై మూడు గజాల ఇల్లు మంచి ప్లానింగ్తో క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా అద్భుతంగా కట్టారు. ఈ ఇల్లు ఎక్కడుంది తెలుసుకునే ముందు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నా, మా ఇన్స్టా పేజ్ చూస్తున్నా కానీ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎక్కడైతే ఇల్లు కొందాం అనుకుంటున్నారో దయచేసి కామెంట్ చేయండి. తప్పకుండా ఆ ఏరియాలో ఇల్లు వీడియో చేయడానికి ప్రయత్నిస్తాము. ఇక ఈ ఇల్లు వివరాలకు వెళ్ళినట్టయితే ఈ ఇల్లు వచ్చేసి మనకి ఉప్పల్ మెట్రో నుంచి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ప్రతాప సింగారంలోని మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న మల్లికార్జున్ నగర్లో ఉంటుంది. ఈ మల్లికార్జున్ నగర్ అనేది హెచ్ఎండిఏ లేఅవుట్. మనకి పీర్జాదిగూడ వరంగల్ హైవే నుంచి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. నారపల్లి ఎక్స్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక ఇల్లు వివరాలు మాట్లాడుకున్నట్టయితే ఇల్లు వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో వెస్ట్ ఫేసింగ్లో ఇరవై నాలుగు ఇంటూ యాభై డైమెన్షన్స్తో థర్టీ ఫీట్ వైడ్ రోడ్తో ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. ఇక దీని ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ చెప్తున్నారు. అరవై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి. ఏ డౌట్స్ ఉన్నా ఓనర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.